Hi, welcome back to our channel. పులిహోర పోపు చేశాను, చాలా బాగున్నాయి. ఉప్పు కారం కలిపి చేయకుండా మామూలుగా పులిహోర లాగా చేశాను. ఈ మురుమురాలు ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, ఎన్నో స్టైల్స్ లాగా చేసుకోవచ్చు. ఈ పులిహోర పోపు ఎలానో చూసేద్దాం. ముందుగా కొన్ని మురుమురాలను అయితే తీసుకున్నాను. పులిహోర పోపులాగా చేసుకుంటే చాలా బాగుంటాయి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకుందాం. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత
ఒక పావు నూనె వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకుందాం. పల్లీలను కూడా వేసుకోవాలి. కరివేపాకును వేసుకుందాం. కొంచెం పసుపును వేసుకుందాం. తగినంత ఉప్పును కూడా వేసుకుందాం. మురుమురాలు దీంట్లో వేసి కలుపుదాం. హాఫ్ నిమ్మకాయని కట్ చేసి దాంట్లో వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు పిండేద్దాం దీంట్లో. అంతా కలిసేలా కలుపుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను కూడా వేసుకుందాం పైనుంచి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటుంది. వీటిని కూడా కలిసేలా కలుపుదాం. మరొక కటోర్లో వేసుకొని తినేసేదే.
నాదొక చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.